Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు అమ్మఒడి పథకానికి సంబంధించినటువంటి, అనగా మనకు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంటే మనకు ఈ సంవత్సరంలో మనకు అమ్మఒడి పథకానికి సంబంధించినటువంటి పదిహేను వేల రూపాయలు అయితే విద్యార్థులకు అయితే వేయబోతున్నారండి. అయితే మనకు గత ప్రభుత్వంలో మనకి ఏంటంటే అమ్మఒడి పథకం ద్వారా ఈ పదిహేను వేలు అయితే ఇచ్చేవారు. అయితే ఈ ప్రభుత్వం మాత్రం thallikivandanam అనే పేరు అనేది పెట్టి ఈ పథకాన్ని అయితే తీసుకురావడం అయితే జరిగింది. అయితే ఈ పథకం ద్వారా కూడా మీకు సేమ్ టు సేమ్ పదిహేను వేల రూపాయలు అయితే రాబోతున్నాయి. అయితే ఈ పదిహేను వేల రూపాయలు రావాలంటే తప్పనిసరిగా మీ యొక్క పిల్లలకు ఏమేమి ఉండాలి, ఏ ఏ అర్హతలు ఉండకూడదు, సో ఎవరెవరికి వేస్తారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలతో మనకు ప్రభుత్వం అయితే అర్హతలు అనర్హతలు అయితే లిస్ట్ అయితే విడుదల చేశారు. అయితే మీకు ఆ లిస్ట్ కూడా నేను మీకు ఇక్కడ నేను స్టిక్ చేస్తాను. సో దాని ద్వారా మీకు కూడా తెలుస్తుంది. అలాగే మనకు ఈ లిస్ట్లో మనకు ఏమేమి ఉండాలి, ఏమేమి ఉండకూడదో మీకు స్టెప్ బై స్టెప్ మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే గతంలో అమ్మఒడికి సంబంధించి ఎవరైతే డబ్బులు అనేది తీసుకుంటూ ఉన్నారో మీ యొక్క పేర్లు ఈ లిస్టులో ఉన్నాయా, లేదంటే కనుక ఏదైనా కారణం చేత తొలగించబడ్డారా ఏంటి, దానికి సంబంధించి మీరు తెలుసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాను. ఆ లింక్ పైన మీరు క్లిక్ చేసి మీ యొక్క రేషన్ కార్డ్ నెంబర్ అనేది జస్ట్ ఎంటర్ చేసి చెక్ చేసుకోవచ్చండి. మీ యొక్క పేరు ఎలిజిబుల్ లిస్ట్లో ఉందా లేదా, మీ యొక్క పేరు ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో పెట్టారనేది తెలుస్తుంది. ఇక ఆ వివరాల్లోకి అయితే వెళ్దాము. మన యొక్క నూతన ప్రభుత్వం అయితే మనకు గతంలో అమ్మఒడి పథకానికి సంబంధించి డబ్బులు అయితే వేసేవారు. అయితే ఇప్పుడు మనకు ఈ పథకాన్ని thallikivandanam అనే పేరు పెట్టి ఈ పథకాన్ని అయితే తీసుకొచ్చారు. అయితే ఈ పథకం ద్వారా మనకు ఎలాంటి అర్హతలు ఉండాలి, ఎలాంటి అర్హతలు ఉండకూడదు, దానికి సంబంధించి స్టెప్ స్టెప్ తెలియజేస్తాను. అయితే దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా మీకు ఇక్కడ స్టిక్ చేస్తున్నానండి. అయితే ఇక్కడ thallikivandanam అర్హతలు అనర్హతలు, మొత్తం కుటుంబ ఆదాయం చూసుకున్నట్లయితే గ్రామీణ ప్రాంతాల్లో నెలకు పదివేల రూపాయలు ఉండాలి. మనకు పట్టణ ప్రాంతాలకు సంబంధించి చూసుకున్నట్లయితే పన్నెండు వేల రూపాయల వరకు అయితే మనకు కుటుంబ ఆదాయం అనేది ఉండాలి. సో దానికన్నా ఎక్కువ ఉంటే కనుక మీరు ఈ thallikivandanam పథకానికి సంబంధించి అనర్హులు. అలాగే సెకండ్ పాయింట్ చూసుకున్నట్లయితే మొత్తం కుటుంబానికి గల భూమి, సో మూడు ఎకరాల కంటే తక్కువ మాగాణి లేదా పది ఎకరాల కంటే తక్కువ మెట్ట లేదా రెండు కలిపి గరిష్టంగా పది ఎకరాల లోపు ఉన్న కుటుంబాలకు వారికి మాత్రమే అర్హులు. అలాగే థర్డ్ పాయింట్ చూసుకున్నట్లయితే తల్లి లేదా లబ్ధిదారులు కలిగి ఉండవలసిన ధృవపత్రాలు, తల్లి లేదా లబ్ధిదారుడు తెల్ల రేషన్ కార్డు మరియు ప్రభుత్వం జారీ చేసినటువంటి చెల్లుబాటు అయ్యే ఆధార్ కార్డు అనేది కలిగి ఉండాలి. సో ఫోర్త్ పాయింట్ చూసుకున్నట్లయితే ప్రభుత్వ ఉద్యోగి పెన్షన్దారులు, కుటుంబంలో ఏ వ్యక్తి ప్రభుత్వ ఉద్యోగి లేదా పెన్షన్దారుడు అయి ఉండరాదు. ఈ షరతు నుండి పారిశుద్ధ్య పనిచే పనివారి కుటుంబాలకు మినహాయింపు అయితే ఉంటుంది. సో ఫిఫ్త్ పాయింట్ చూసుకున్నట్లయితే నాలుగు చక్రాల వాహనం, లబ్ధిదారుడు కుటుంబం నాలుగు చక్రాల వాహనం కలిగి ఉండకూడదు. ట్రాక్టరు, ట్యాక్సీ షరతును మనకు ట్రాక్టరు, ట్యాక్సీ, ఆటోలు ఈ షరతు నుండి మినహాయించే మినహాయింపు అయితే ఇచ్చారు. అలాగే మనకు సిక్స్త్ పాయింట్ చూసుకున్నట్లయితే విద్యుత్ వినియోగంకు సంబంధించి లబ్ధిదారుడు మనకు గడిచిన పన్నెండు నెలల్లో కుటుంబం యొక్క విద్యుత్ వినియోగం నెలసరి మనకు నెలసరికి సంబంధించి మూడు వందల యూనిట్లు మించరాదు. అలాగే సెవెంత్ పాయింట్ వచ్చేసి ఆదాయపు పన్ను, ఆదాయపు పన్ను చెల్లిస్తున్న వారు ఈ పథకానికి అనర్హులండి. అలాగే ఎయిత్ పాయింట్ చూసుకున్నట్లయితే పట్టణ పట్టణాల్లో ఆస్తి మున్సిపాలిటీ పరిధిలో వెయ్యి చదరపు అడుగుల కంటే తక్కువ స్థలం ఉన్నవారు అర్హులు. పట్టణ ప్రాంతాలకు మాత్రమే వర్తిస్తుంది. వయస్సు, లింగం ఈ షరతులైతే వర్తించదు. సో టెన్త్ పాయింట్ చూసుకున్నట్లయితే పుట్టిన తేదీ ధృవీకరణ, ఆధారు, అలాగే సమీకృత ధృవీకరణ పత్రం అనేది ఉండాలి. అలాగే మనకు లెవెన్ పాయింట్ చూసుకున్నట్లయితే బ్యాంకు ఖాతా వివరాలు, తల్లికి అలాగే లబ్ధిదారు యొక్క గుర్తించబడినటువంటి గార్డియన్ యొక్క బ్యాంకు ఖాతా ఆధార్తో అనుసంధానించబడి ఉండ ఉపయోగం ఉపయోగంలో ఉండి ఉండాలి. సో మనకు ట్వెల్త్ చూసుకున్నట్లయితే హాజరు శాతం డెబ్బై ఐదు శాతం ఉండేలా చూసుకోవాల్సి అయితే ఉంటుంది. అలాగే లాస్ట్ కింద చూసుకున్నట్లయితే అధికారిక ఉత్తర్వులు వెలువడిన తర్వాత అర్హత ప్రమాణాలు మారే అవకాశం అయితే ఉంది. సో మనకేంటంటే గతంలో మనకు ప్రభుత్వం అమ్మఒడికి సంబంధించి ఏదైతే మనకు అర్హతలు అనర్హతలు పెట్టారో ఆల్మోస్ట్ ఈ అర్హతలు అనర్హతలనే మనకు ఇక్కడ కూడా తీసుకుని అయితే వచ్చారు. అయితే గత ప్రభుత్వం ఏంటంటే మనం చూసుకున్నట్లయితే కరెంటు బిల్లు కూడా పెట్టారు, అంటే మూడు వందల యూనిట్లు దాటితే కనుక అలాంటి వాళ్ళు అనర్హులు అని చెప్పేసి పెట్టారు. సో ఇలాంటి మనకు ఇప్పుడు ఈ ప్రభుత్వం అంటే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు సో ఈ పథకానికి సంబంధించి ఎలాంటి అర్హతలు అనర్హతలు చేంజ్ చేస్తారు ఏంటి, ఏదైనా చేంజ్ చేసినా కానీ మనకు తీసుకు మనకు అప్డేట్ అనేది వస్తుంది. సో తప్పనిసరిగా తెలియజేస్తాను. సో ఇదండి మనకు ఉన్నటువంటి అమ్మఒడికి సంబంధించి అనగా thallikivandanam అనే పేరు పెట్టి ఈ పథకాన్ని మళ్ళీ తీసుకొచ్చారు. సో ఈ తల్లికి వందనం పేరుకు సంబంధించి ఈ పథకాన్ని అయితే మనకు ప్రారంభించబోతున్నారండి. అయితే ఈ అర్హతలు అనర్హతలు ఆల్మోస్ట్ అయితే వర్తిస్తాయి. సో మళ్ళీ మనకు ప్రభుత్వం ఏదైనా విడుదల చేస్తే, అంటే కొన్ని ఏదైనా రిమూవ్ చేసి మళ్ళీ కరెక్షన్ చేస్తే కనుక మళ్ళీ మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.